అందరూ కూడా హల్లెలూయా. ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ నా వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము చదువుకొని ఆ తర్వాత ముందుకెళ్ళిపోదాం. వాక్యములో దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుకుందాం.
ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును,
ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును,
పారసీకుడగు కోరెషు ప్రభుత్వ కాలమందును
పారసీకుడు కోరేసు ప్రభుత్వ కాలమందు వర్ధిల్లెను.
వర్ధిల్లెను.
చాలు. దేవుని వాక్యములో మనం గమనిస్తే ఈ దానియేలు పారసీక రాజు కోరేసు ప్రభుత్వ కాలములో, మరి దర్యావేషు ప్రభుత్వ కాలములో వర్ధిల్లును అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. వర్ధిల్లును అంటే అర్థం ఏంటి? వర్ధిల్లును అంటే అర్థం ఏందో చెప్పండి. హలో, వర్ధిల్లును అంటే ఏంటి? ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు, అభివృద్ధి పొందాడు, ఘనతను పొందాడు, అన్ని విధాలుగా దీవించబడ్డవాడిని వర్ధిల్లినవాడు అంటాడు. ఈ దానియేలు ఆ రాజుల కాలములో ఎంతగానో వర్ధిల్లినాడని బైబిల్లో రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, యెరూషలేము మీద బబులోను రాజు ముట్టడి వేసి యెరూషలేము మీద దాడి చేసి యెరూషలేమును పాడు చేసి ఆ యూదులను అందరినీ చెర పట్టుకొని బబులోను పట్టణానికి తీసుకుని వచ్చారు. ఆ బబులోను పట్టణానికి కొనవబడినటువంటి వారిలో ఈ దానియేలు కూడా ఒకడు. చెరపట్టబడి వచ్చిన వాడు దానియేలు, యవనస్తుడు. వారిలో కూడా మనకు తెలిసినటువంటి ముగ్గురు యవనస్తులు ఉన్నారు. ఎవరు వాళ్ళు? షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు. వీరు రాజు ఆస్థానంలో పని చేస్తున్నటువంటి వారు. దానియేలు కూడా ఒక చిన్న పనిని కలిగి రాజు దగ్గర ఉండేటువంటి వాడు.
అయితే అతడు ఎంతగా వర్ధిల్లాడు అంటే ఆ దేశంలో ప్రధానమంత్రిగా దేశాన్ని అధిగమించాడు. దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా. అంతగా దేవుడు ఆశీర్వదించడానికి, అంతగా దేవుడు దానియేలు దీవించడానికి అతనిలో ఉన్నటువంటి గుణలక్షణాలు ఏమి, అతనిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, ఎందుకు అతడు అంతగా దీవించబడ్డాడంటే, మొట్టమొదటగా దేవుని బిడలారా గమనించండి, దానియేలు పరిశుద్ధత కలిగిన వాడు. మొదటి విషయాన్ని రాసుకోనండి. దానియేలు ఎలాంటి వాడు? పరిశుద్ధతను కాపాడుకున్నవాడు, లేక పరిశుద్ధత కలిగినటువంటి వాడు. బైబిల్ గ్రంథములో నుంచి మీరు గమనించినట్లయితే దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 7, 8 వచనాలను మీరు చూడండి.
నపుంసకుల అధిపతి
నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్షెజాజరు అనియు,
దానియేలునకు బెల్తెషాజరు అనియు, హనన్యాకు షద్రకనియు, మిషాయేలునకు మేషాకని,
షద్రకనియు, మిషాయేలునకు మెషాయేలనియు,
అజర్యాకు అబేద్నెగో అనియు
అజర్యాకు అబేద్నెగో అనియు పేరు పెట్టెను.
పేర్లు పెట్టెను. రాజు భుజించు భోజనమును,
రాజు భుజించు భోజనములో పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని ఆ నపుంసకుల అధికారిని వేడుకున్నాడు.
పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
చాలు. బబులోని దేశానికి కొనిపోబడినటువంటి ఈ నలుగురు వ్యక్తులకు లేక ఈ యొక్క దానియేలుకును యవనస్తులు బాగా వాళ్ళకు మంచి భోజనం పెట్టండి, వాళ్ళు మన దేశానికి పనికొస్తారు, కాబట్టి రాజ భోజనం వారికి పెట్టమని నపుంసకుల అధికారికి ఆజ్ఞ ఇచ్చాడు రాజు. ఆయన వచ్చి చెప్పాడు, అయ్యా మీరు రాజభోజనం తినాలి ఒక నెల రోజులు. అందుకు దానియేలు అన్నాడు, రాజభోజనము నాకు వద్దు, రాజు భుజించే భోజనములో పానం ఉంటుంది, మాంసం ఉంటుంది, రకరకాల తిండి ఉంటుంది, అది అపవిత్రమైనటువంటి భోజనము. రాజ్యభోజనము తిని నన్ను నేను అపవిత్రపరచుకోను అని చెప్పి తన పరిశుద్ధతను కాపాడుకున్నటువంటి వాడు దానియేలు. రాజు ఆజ్ఞను కూడా తిరస్కరించి మనవి చేసుకున్నప్పుడు, నాకు సాధారణమైన భోజనం పెట్టండి, శాకాహారం పెట్టండి చాలు, ఒక నెల రోజులు చూడండి, మా ముఖాలు కాంతివంతంగా ఉంటే సరే రాజుకు చూపించండి, రాజభోజనము తినేవారి ముఖాలు చూపించండి. ఒకవేళ మా ముఖాలు కాంతివంతంగా ఉంటే అప్పుడు మీరు అడగండి అన్నట్టుగా చెప్పాడు. దేవుని బిడ్డలారా, అలాగనే ఒప్పుకున్నాడు. ఆ భోజనం తినలేదు. అయితే దానియేలు ముఖము ఒక నెల రోజులకు దగదగ మెరుస్తుంది. హల్లెలూయా. శాకాహారం మాత్రమే భోంచేశాడు. అంటే మనం గమనించాలి, భోజన విషయంలో కూడా అపవిత్రత కాకూడదు అని చెప్పేసి జాగ్రత్త పడినవాడు. మరి మాటల విషయంలో అపవిత్రత, చూపుల విషయంలో ఎంత అపవిత్రత జరుగుతూ ఉంది. తిండి విషయం అయితే అసలు అడగరు. నానొక గడ్డి తింటూ ఉంటారు, నానొక తిండి తింటూ ఉంటారు, బజార్లో ఏది కనపడితే తింటూ ఉంటారు. ఈ మధ్యలో వచ్చినటువంటి భోజనాలు శరీరాన్ని పాడు చేస్తున్నాయి, ఆరోగ్యాన్ని చెడిపేస్తున్నాయి, త్వరగా ఆయుష్ని తరిగిపోతూ ఉంది. కారణం ఆహారం. దేవుని బిడ్డలారా గమనించాలి, ఆహార విషయంలో ఎంత పరిశుద్ధంగా తను తాను కాపాడుకున్నాడు కాబట్టే దానియేలును అంతగా దేవుడు హెచ్చించినాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభును చూడలేడని బైబిల్లో రాయబడి ఉంది. నీ మాటలోను, నీ చూపులోను, నీ ప్రవర్తనలోను, నీ క్రియలలోను పరిశుద్ధత కావాలి. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. పరిశుద్ధత అనేది మనకు ముఖ్యం. దేవుడు మనకు పెట్టిన పేర్లు ఏంటో తెలుసా? పరిశుద్ధులు. హల్లెలూయా. ఏం పేరు పెట్టాడు? పరిశుద్ధులు. మన గ్రంథము పేరు ఏందో, బైబిల్ గ్రంథం పేరు తెలుసా? పరిశుద్ధ గ్రంథము. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులు వివాహ పత్రికలో ఏమని ఉంటుందో తెలుసా? పరిశుద్ధ వివాహాహ్వానము. హల్లెలూయా. మనము నివసించే పట్టణం పేరు ఏంటో తెలుసా? పరిశుద్ధ పట్టణము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక పరిశుద్ధత అనేది చాలా ముఖ్యం. రెండో విషయాన్ని మనం గమనిస్తే దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 14వ వచనాన్ని మనం గమనిస్తాం.
దేవతల ఆత్మయు
దేవతల ఆత్మయు
వివేకమును బుద్ధియు
వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీ యందు ఉన్నవని నిన్ను గురించి నేను వింటిని.
విశేష జ్ఞానమును నీ యందు ఉన్నవని నిన్ను గూర్చి వింటిని.
రెండవది, దానియేలు అంత అభివృద్ధి పొందడానికి కారణం ఏంటంటే దానియేలు దేవుని ఆత్మను పొందుకున్నవాడు. హల్లెలూయా. ఎటు చెప్పాలా?
దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ కలిగిన వాడు దానియేలు. అందుకే కలలకు అర్థం చెప్పేటువంటి వాడు దానియేలు. రాజు కలగన్నాడు, ఆ కల అర్థం తెలియలేదు. రాజు అనేక మంది మాంత్రికులను, శాస్త్రవేత్తలను, లేక జ్ఞానం కలిగిన వారిని, విద్యా పండితులను పిలిచి, అయ్యా ఈ కళకు అర్థం చెప్పండి అంటే ఎవరి తరమో కాలేదు. ఎవరు చెప్పారు, అయ్యా దానియేలు అనేటువంటి ఒక వ్యక్తి మన బబులోను పట్టణానికి యెరూషలేము నుంచి కొనిపోబడి వచ్చాడయ్యా, అతడు కలలకు అర్థం చెప్తాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవుని జ్ఞానము కలిగిన వాడు అని చెప్తే రాజు పిలిపించి రాజు సాక్ష్యం చెప్తున్నాడు, అయ్యా నువ్వు దేవతల ఆత్మలు కలిగినటువంటి వాడివి కదా, కలలకు అర్థం చెప్తావంట కదా అంటున్నాడు. దేవుని ఆత్మతో ఎవరైతే నింపబడతాడో, అభిషేకాన్ని ఎవరైతే పొందుకుంటారో దేవుడు వారికి విశేషమైన జ్ఞానాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఆత్మతో వివేచన వరం వస్తుంది. ఆత్మ ద్వారా దర్శనాలు చూడగలుగుతాం. ఆత్మ ద్వారా అద్భుత క్రియలు జరుగుతాయి. ఆత్మ ద్వారా అన్య భాషలు దేవునితో మాట్లాడగలుగుతాం. ఆత్మను పొందుకుంటే, అభిషేకాన్ని పొందుకుంటే దయ్యాలు పారిపోతాయి. ఆత్మను పొందుకుంటే దేవుని ప్రవచన వాక్కులు నీ నోటిలో నుంచి విడుదలవుతాయి. ఆత్మను మీరు పొందుకున్నట్లయితే కృపా వరాలు విడుదలవుతాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అందుకే ఆత్మ వరములని బైబిల్లో రాయబడి ఉంది. ఆత్మ ఫలములు, ఆత్మ వరములు, ఆత్మ వరములు కావాలంటే పరిశుద్ధాత్మతో నింపబడ. హల్లెలూయా. ఊరికే వస్తారు, కూర్చుంటారు, పోతారు, అది కాదు. పరిశుద్ధాత్మతో నింపబడే అనుభవంలోకి మనం రావాలి. దేవుని బిడ్డలారా గమనించాలి, పరిశుద్ధాత్మతో మనం నింపబడే అనుభవంలోకి రావాలి. రోమాలో రాయబడింది, రోమీయులకు రాసిన పత్రికలో ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని రాయబడింది. ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మను పొందాలి. దానియేలు అంత గొప్పవాడవటానికి కారణం ఆత్మ పొందినవాడు. మూడవది, దానియేలు గురించి మనం గమనిస్తున్నప్పుడు దానియేలు ప్రార్థనాపరుడు. మూడవది, దానియేలు ఎలాంటి వాడు? మంచి ప్రార్థనాపరుడు, దేవునికి బహుప్రియుడు దానియేలు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం,
ఇట్టి శాసనము సంతకము చేయబడినని
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా
దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని
అనుదినము ముమ్మారు మోకాల్లోని
తన ఇంటి పైగది కిటికీలు
తన ఇంటి పైగది కిటికీలు
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చిన దేవుని స్తోత్ర.
తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను.
గట్టిగా చెప్పాలా? నిద్రపోతున్నారు. హల్లెలూయా. దానియేలు ఇట్టి శాసనం అని రాయబడింది. ఏంటి శాసనం అంటే, దానియేలు జీవిస్తున్నటువంటి దినాలలో దానియేలు మీద ఒక నేరం మోపవలనని దానియేలుతో కూడా సహా పనిచేసేటువంటి కొలీగ్స్ దానియేలు భక్తిని చూసి, దానియేలు యథార్థతను చూసి, దానియేలు నమ్మకత్వాన్ని చూసి, లంచం తీసుకునేవాడు కాదు, అబద్ధం ఆడేటువంటి వాడు కాదు, ఆ రాజు అప్పచెప్పిన పనిలో నమ్మకమైన వాడు. మిగతా వాళ్ళంతా లంచాలు తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, దొంగ లెక్కలు రాస్తున్నారు, మా పనులకు ఆటంకంగా ఉన్నాడు ఈ దానియేలు. ఈ దానియేలును రాజు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఈ దానియేలు ఏదో ఒక విధంగా ఇరికేయాలని చెప్పేసి తోటి పనివారు ఒకరోజు రాజు దగ్గరకు వచ్చి ఒక ఆలోచన ఇచ్చారు. ఇదిగో ఈ యొక్క దానియేలు ఇదిగో భక్తిపరుడు కదా, ఎలాగైనా ఇతను ఇరికేయాలి కదా అని వాళ్ళు ఆలోచన చేసుకొని రాజు దగ్గరకు వచ్చి చెప్పాడు, ఒక నెల రోజులు ఈ బబులోను సామ్రాజ్యం అంతటిలో కూడా ఎవరైనా ఏదైనా సమస్య వస్తే, ఏదైనా వ్యాధి వస్తే, ఏదైనా పోరాటం వస్తే ఏ దేవునికి చెప్పకూడదు, ఏ మనిషికి చెప్పకూడదు, నీకు మాత్రమే చెప్పాలి. ఒక శాసనాన్ని పుట్టి ఒకవేళ అలా నెల రోజులు ఎవడైనా అలా చేశాడనుకో, వాడిని తీసుకొని పోయి సింహ బల్లల్లో వేసేయాల. రాజుకు అర్థం కాక ఏదో నన్ను పొగుడుతున్నాడు, నన్నే గొప్ప చేస్తున్నాడు అనుకోని రాజు ఏం చేశాడంటే, సరిపోని శాసనాన్ని రాసి సంతకం పెట్టేసి ఈ బబులోను సామ్రాజ్యంలో ఉన్న సర్వ రాష్ట్రములో ఉన్న మనుషులందరూ కూడా ఏ ఒక్కరు ఒక నెల రోజులు ఏ సమస్య వచ్చినా, ఏ గలాటలు వచ్చినా, ఏ పోరాటాలు వచ్చినా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఏ మనిషికి విన్నవించకూడదు అని ఒక శాసనాన్ని దండవారేశారు. దానియేలు ఎలాంటి వాడు అంటే గొప్ప ప్రార్థనాపరుడు, రోజు 3 సార్లు దేవుని స్తుతించేవాడు, దేవుని ఆరాధించేవాడు, దేవుని గొప్ప చేసేటువంటి వాడు. ఇది కన్నుకున్న శత్రువులు భక్తి విషయంలో దాడి చేశాడు. దేవుని బిడ్డలారా గమనించాలి, మీ బంధువులు, మీ పని చేసేవారు, మీ కొలీగ్స్ భక్తి విషయంలో దాడి చేస్తారు. విగ్రహాలకు అర్పించినదని తినడంటైనా అధికారులు కంప్లైంట్ చేస్తుంటారు కొంతమంది, సార్ ఈయన తినడం లేదు సార్, ఏమయ్యా నువ్వు అంత భక్తునివా, ఇలాగ కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఇలాగా అనేక శోధనలు హిందువులకు బంధువుల ద్వారా, మా పెన్షన్లకు రావా, మా పెళ్ళిళ్ళలో విగ్రహాల్లో పాలు పొందవా అని శోధన. దానియేలు మాత్రము చిన్న విషయం అనుకున్నాడు. ఏమనుకున్నాడంటే, అదెంతలే అనుకున్నాడు, ఏ భయపడలేదు, నా దేవుడు గొప్పవాడు, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమనలేదు. అసలు శాసనం మీద సంతకం పెట్టిందంటేనే భయం రావాలి. నెల రోజులు ప్రార్థన చేసుకోకపోతే ఏమవుతుంది అనుకున్నాడా? ఒక వారం ప్రార్థన పోతే ఏమవుతుంది? రోజు వారం వారం పోతున్నా కదా, ఒకరోజు ప్రార్థన చేసుకోకుంటే ఏమవుతుంది? ఈ మన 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 మనుషులు ఒకరోజు వాక్యం చదువుకోకపోతే ఏమవుతుంది? ఏమవుతుందో నీకు తెలుస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, భయపడలేదు, కానీ యథాప్రకారము దానియేలు ఇంటికి వెళ్ళి యెరూషలేము చుట్టూ తన కిటికీలు తెరిచి ఉండగా దేవుని సన్నిధిలో మోకరించి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు, ప్రార్థన మానలేదు. ఎంటమడే వారు కనిపెట్టుకున్నారు, దానియేలు ఎలాగైనా సరే ఇరికించాలని రాజుకు పోయి చెప్పారు. అవునా? అవును రాజా. దానియేలు పిలిపించి, దానియేలు నువ్వు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నావా? చేస్తున్నా రాజా. ప్రార్థన చేసినా ఎవరికైనా సమస్యలు చెప్పినా సింహబోలుల్లో వేస్తారని తెలుసా? ఓ తెలుసు రాజా అన్నాడు. భయం లేదా? భయం లేదు. సరే, మనసు మార్చుకుంటావా? నిన్ను విడిపిస్తా నేను. ప్రార్థన మానుకుంటావా? ఆహా, మానుకో. దేవుని స్తుతించేది మానుకుంటావా? మానుకోను. సావడానికి సిద్ధమేనా? సిద్ధమే. దానియేలు మీద ప్రేమ ఉంది రాజుకు. మనసు మారుతుందని చూసినా మారదు. నా దేవుడు నన్ను రక్షించినా ఒకటే, రక్షించకపోయినా ఒకటే, నేను మాత్రం ప్రార్థన మానను. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించుట మాను. అంతా నా మేలుకే, ప్రార్థన యేసుకే, అంతా నా మేలుకే, తమునకు తల వంచుటే ఆరాధన పను స్తుతించుట. చప్పట్లు కొడదాం. ఆరాధన చప్పట్లు. స్తుతించుట మానను, స్తుతించుట మానను. Praise the Lord. ఆరాధన పను స్తుతించుట స్తుతించుట మానను, అంతా నా మేలుకే, ఆరాధన సుఖే.
స్తుతించుట మానను, నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఆమేన్. చిత్తము నెరవేరే చిత్తమునకు తల వంచుతే. ప్రైజ్ అలా. స్తుతించుట మానను, ఆరాధన ఆపను. హల్లెలూయా, ఆమేన్. అంత నా మేలుకే. అయితే దానియేలును విడిపించాలనుకున్నాడు, కానీ రాజు మాటను కూడా వినకుండా సింహాల బోన్లోకి వెళ్ళాడు. సింహాల బోన్లో దానియేలుని వేశాడు. దేవుడు దానియేలు తప్పించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ. హల్లెలూయా. ఒక దేవదూత సింహాల బోన్లోకి పోయి ఆ సింహాలను నోరు మూయించాడు. దేవుని స్తోత్రం. దానియేలు ప్రార్థనా పరుడు. అందుకే దేవుడు పిలిచినప్పుడు దానియేలు ఏమన్నాడంటే, దానియేలు నీవు బహుప్రియుడవు. హల్లెలూయా. దేవునికి ఎలా ఉండాలో మనము బహుప్రియులమై ఉండాల. ఉత్తరాలు రాసేటప్పుడు ప్రియాతి ప్రియమైన అని రాసేవారు అప్పుడు. ఇప్పుడు ఉత్తరాలు లేవు, అన్ని మెసేజ్లు, ఫోన్లు రకరకాలు వచ్చినాయి. అన్నీ వద్దు ఇప్పుడు, మనకు టైం లేదు. బహుప్రియుడు దానియేలు దేవునికి. మనము ఎంత ప్రియులమో, మరి మనమంటే ఎంత ప్రేమో యేసయ్యకి. టీవీ మీద ఎంత ప్రేమో, సెల్లు మీద ఎంత ప్రేమో, లోకం మీద లోకాశల మీద ఎంత ప్రేమో, మరి మనం ఎంత ప్రియమైన వారంగా దేవునికి మార్చబడతామా? లోకాన్ని లోకాశలను చంపేయాలి. పౌలు అన్నాడు, లోకానికి నేను లోకానికి సిలువ వేయబడ్డా, ఇక నాకు లోకంతో పని లేదు. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు ప్రార్థనా పరుడు. నాలుగవది త్వరగా చెప్పి ముగిస్తా. దానియేలు నమ్మకమైనటువంటి వాడు తన పనిలో. బైబిల్ గ్రంథంలో నుంచి దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనం.
అందుక ప్రధానులను
దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం. అందుకు ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద
అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని
ఏదైనా ఒక నింద మోపాలని చూశారు.
తగిన హేతువు కనిపెట్టుచుండేరి గాని
ఏ హేతువు లేదు. రాజ్య పరిపాలన విషయంలో ఏ తప్పు చేయలేదు దానియేలు.
దానియేలు నమ్మకస్తుడై
దానియేలు నమ్మకస్తుడు, ఏ నేరము గాని ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి.
ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి.
దేవుని స్తోత్ర, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఒకరోజు దేవుడు నిన్ను చూసినప్పుడు, ఆ రాజులకు రాజు రారాజు నిన్ను చూసినప్పుడు నీలో తప్పు కానీ, నీలో నేరము కానీ, నీలో దోషము కానీ, నీలో అపవిత్రత కానీ కనబడింది అంటే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధత, నమ్మకత్వము, యథార్థత, తప్పు లేకుండా, దేవుని దగ్గర లోపం లేకోకుండా బ్రతికి విశ్వాసే నిజమైన విశ్వాసి. హల్లెలూయా. దానియేలు ఎంతో నమ్మకస్తుడు. నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెడుతున్నాడంట. నా యొద్ద నివాసం చేయనట్లు నమ్మకస్తులైన వారిని దేశములో నేను కనిపెడుతున్నానని కీర్తనల గ్రంథము 101:6 వచనంలో రాయబడి ఉంది. నమ్మకస్తులు దేవునికి కావాలి. హల్లెలూయా. దేవుడు నీకు అప్పగించిన పనిలోను నమ్మకంగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన రక్షణను నమ్మకంగా కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధతను నువ్వు నమ్మకంగా కాపాడుకోవాలి. అదే నమ్మకత్వం. నమ్మకంగా ఉన్నారా? హలో, భార్య భర్తకు నమ్మకంగా ఉందా? భర్త భార్యకు నమ్మకంగా ఉన్నారా? డ్యూటీ చేసేవారు యజమానుని కింద నమ్మకంగా ఉన్నారా? సంఘములో విశ్వాసులు నమ్మకంగా ఉన్నారా? సంఘాన్ని చూపెట్టుకుని, సేవకుని చూపెట్టుకుని, సేవకుడు చెప్పినట్టు వింటూ నమ్మకంగా ఉన్నారా? రాత్రి మనం ధ్యానించాం. ఎవరు? మాసిదోనియా సంఘస్థులు. వారు తమ్మును తాము దేవునికిని దైవదాసులకును తమ్ము తాము అప్పగించుకొనిరి. హల్లెలూయా, హల్లెలూయా. 2 కొరింథీ 8వ అధ్యాయంలో ఉంది. మొదటి నుంచి 5 వచనాలు చదవద్దు. దేవునికి అప్పగించుకున్నారు. శ్రమలు వచ్చినా ఓర్చుకున్నారు. దరిద్రత ఉన్న కూడా దేవునికి ధారాళంగా ఇచ్చారు. దేవుని బిడ్డలారా, నమ్మకత్వం కలిగిన వాడు దానియేలు. చివరి మాట ఐదవది ముగిస్తున్నాను నేను. ఐదవది దేవుని వాక్యములో దానియేలు నిర్దోషి, దోషము లేనివాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనం.
నేను నా దేవుని దృష్టికి
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా నేను కనబడి తిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను.
నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను.
దేవుని స్తోత్ర. దానియేలు ఎలాంటి వాడంట? నిర్దోషి. చెప్పండి, దోషం లేనివాడు. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా గమనించాలి. నిర్దోషి దానియేలు ఎలాంటి వాడు? దోషం లేనివాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు దానియేలును అంతగా హెచ్చించాడు. ఒక్క దానియేలు దేవుని కొరకు నిలబడినా లేదో ఆ బబులోను సామ్రాజ్యం అంతా మారిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదా, హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు నిలబడితే నీ కుటుంబం అంతా మార్చబడుతుంది. హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు నిలబడితే నీ వంశం అంతా మార్చబడుతుంది. హల్లెలూయా. దేవుని కొరకు నిలబడితే నీ బంధువులంతా మారుతారు. దేవుని స్తోత్ర. నిలబడాలి. ప్రాణత్యాగం చేశాడు దానియేలు. చచ్చినా పర్వాలే, నేను మాత్రం నా దేవునికి ప్రార్థన మానను, స్తుతించుట మానను. హల్లెలూయా. అందుకే చివరి వాక్యం చూస్తే బైబిల్లో దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 26, 27 వచనాల్లో చూస్తే అక్కడ రాయబడి ఉంది, దానియేలు నిలబడిన దాన్ని బట్టి రాజు ఆ యొక్క రాజ్యాల్లో ఉన్న సకల ప్రభుత్వాల వారికి ఒక ఉత్తరము, ఒక ఆజ్ఞని జారీ చేశాడు. ఏం చేశాడో చూడండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 26, 27 వచనాలు.
నా సముఖమున నియమించినదేమనగా,
నా సముఖమున నియమించినదేమనగా నా రాజ్యములోని బాగినండి సకల ప్రభుత్వముల యందున్నవారు
నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండును దానియేలు యొక్క దేవునికి భయపడుచు
దానియేలు యొక్క దేవునికి భయపడవలెను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా రాజ్యములో ఉన్న సకల ప్రభుత్వములు అంటే భారతదేశములో ఉన్న రాష్ట్రాలని అర్థం. మీకు అర్థమైందని చెప్తున్నా. అన్ని ప్రభుత్వాల వారు దానియేలు దేవునికి భయపడాలి. చదవాలి.
ఆయన సముఖమున వణకుచుండవలెను.
ఆయన సముఖములో వనకాలి.
ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు.
ఆయనే జీవంగల దేవుడు, ఆయనే యుగయుగములుండే దేవుడు.
ఆయన రాజ్యము నాశనము కానేరదు, నాశనము కానేరదు.
ఆయన రాజ్యము నాశనము కాదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు ఉండును.
ఆయన ఆధిపత్యము తుదమట్టునకుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు.
ఆయన విడిపించువాడు, ఆయన రక్షించువాడు. పరమందును భూమి మీదను సూచక క్రియలు ఆశ్చర్య కార్యములు చేయువాడు ఆయనే.
ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెనని రాయి.
ఇదిగో సింహాల నోట నుండి ఈ దానియేలు రక్షించిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. దానియేలు దేవుడే నిజమైన దేవుడు. ఆ దానియేలు దేవునికి ప్రతి ఒక్కరూ భయపడాలి. ఆయన రాజ్యం నిరంతరం నిలిచే రాజ్యము. ఆ రాజ్యానికి నాశనము లేదు. ఆ దేవుడు సూచన క్రియలు భూమి మీదను పరమందును సూచన క్రియలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు చేసే దేవుడు. ఆ దేవుడే దానియేలు రక్షించినాడు. దేవుని స్తోత్ర. రాజు సాక్ష్యం ఇచ్చాడు.
దేవుని బిడ్డలారా, అప్పుడు వెంటనే దానియేలును ఆ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా దానియేలుకు అధికారం ఇచ్చాడు. గట్టిగా హల్లెలూయా. దానియేలు వర్ధిల్లడానికి గల కారణం, నువ్వు నేను వర్ధిల్లాలంటే, నువ్వు నేను ఆశీర్వదించబడాలంటే దానియేలును గుణలక్షణాలు కలిగి ఉండాలి. ఒకటి పరిశుద్ధత కలిగిన వాడు, రెండవది దేవుని ఆత్మ కలిగిన వాడు, మూడవది ప్రార్థనాపరుడు, నాలుగవది నమ్మకస్తుడు, ఐదవదిగా నిర్దోషిగా మనం కనపడాలి.